అక్టోబర్ నెల మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శరన్నవరాత్రుల ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఉత్సవ కమిటీ చైర్మన్గా ఒట్టూరు సురేంద్ర యాదవ్ని మరో పంతొమ్మిది మందితో ఉత్సవ కమిటీ ఏర్పాటు చేశారు. ఉత్సవ కమిటీని హోదాగా కాకుండా సేవా దృక్పథంతో చూడాలని ఎమ్మెల్యే సూచించారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
దీని గురించి ఆర్డీఓ గారు.
చైర్మన్ నియమితులైన ఒట్టూరు సురేంద్ర యాదవ్ గారిని నేనే స్వయంగా శాలువా కప్పి సన్మానిస్తాను. ఆ తర్వాత వారు పేర్లు చదువుతారు. సభ్యులందరినీ కూడా శాలువా కప్పి
అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క ఉత్సవాలు అద్భుతంగా మనోభూతంగా జరగాలని మరోసారి ఉత్సవ కమిటీ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ గారికి, కమిటీ సభ్యులకి మీ అందరూ చప్పట్లతో ధన్యవాదాలు మొత్తం కూడా, అభినందనలు మొత్తం కూడా తెలియజేస్తూ, పూర్తిగా ఇక్కడే ఉండి భక్తులు ఎలాంటి ఆటంకం లేకుండా చూడాలని ఈవో గారిని కూడా కోరుతూ ఉన్నా. వచ్చే భక్తుల పట్ల గౌరవ మర్యాద తెలపాలని, క్యూలైన్లో కూడా కాస్త కఠోరంగా కాకుండా మృదు మృదువైనటువంటి భాషలో సంయమనంతో, అటు పోలీస్ శాఖ కానీ మీరు కానీ సంయమనంతో వచ్చిన భక్తులు తృప్తిగా అమ్మవారిని చూసుకున్నాం అన్నటువంటి ఆధ్యాత్మిక భావన వాళ్ళ కలిగేదానికి, ఆ యొక్క సాధారణ భక్తులకి ఆ యొక్క క్యూలైన్లో వచ్చే వారికి అమ్మవారు ఎప్పుడు కూడా కనపడే విధంగా గర్భగుడిలో పూర్తి స్థాయిలో మనుషులు నిలవ ఉండటం అది లేకుండా చూసుకోవాలని, అంతిమంగా ఒక మంచి పేరు అందరికీ రావాలని, మీ ద్వారా నాకు రావాలని అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాను.
స్థానిక శాసనసభ్యులు మరియు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఏసీ ఉమెన్స్, అదేవిధంగా ఈఓ గారు, వేదిక మీద ఉన్నటువంటి అందరు పెద్దలు, ముఖ్యంగా ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాల కమిటీకి సంబంధించిన అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా భక్తులకు మనం ఎంత గొప్పగా సేవ చేస్తే అది భగవంతుడికి కూడా సేవ చేసినట్లు కాబట్టి అందరం కూడా ఒకటే బాధ్యత ఉంది. ధర్మంగా గురుతర బాధ్యతగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పోలీస్ శాఖ తరఫున ఎవరు? ఓకే ఓకే చూసుకోండి ఇక్కడ, ఎందుకంటే ఇది చాలా ఇరుకైన స్థలం, ఇక్కడ మనకు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అదేవిధంగా లోపల బందోబస్తు కూడా మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆ భక్తులు ఎక్కువే ఇక్కడ ఆ భక్తులు ఈ యొక్క తొక్కిసలాట కానీ తోసుకోవడం కానీ కాకుండా బాగా ఫ్రీగా దర్శనం చేసుకొని ఫ్రీగా వెళ్ళేటట్టుగా చేసుకోవాలని కోరుతున్నాను. వీలుంటే ఎక్కువ మంది ఎక్కువ మంది ఉన్నప్పుడు మనకి చదువు మంది కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఇది జరుగుతుంది కాబట్టి.
శరన్నవరాత్రి ఉత్సవం సందర్భంగా దేవస్థానం తరఫున మరియు వివిధ డిపార్ట్మెంట్స్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడానికి సమాజ శాఖ ద్వారా చేయడం జరిగింది సార్. దేవస్థానం తరఫున చదువు పందిళ్ళు, క్యూ లైన్లు, విద్యుత్ అలంకార ఏర్పాట్లు మరియు శీఘ్ర దర్శనానికి, స్పెషల్ దర్శనానికి, ఉచిత దర్శనానికి క్యూ లైన్లు, నీటి సరఫరా మరియు దేవస్థానంలో ప్రత్యేక సిబ్బంది సిబ్బంది శానిటేషన్ సిబ్బంది ఏర్పాటు చేయడంతో పాటు ఈ పది రోజుల కార్యక్రమాల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల కోసం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మిగిలిన పోలీస్ శాఖ, అగ్నిమాపక శాఖ మరియు విద్యుత్ శాఖ, నగరపాలక సంస్థ, వైద్య ఆరోగ్య సంస్థ తరఫున కూడా వివిధ కార్యక్రమాలు కూడా వారు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని గురించి ఆర్డీఓ గారు.
ఏర్పాట్ల మీద సన్నాహక కమిటీ సమావేశం, అదేవిధంగా ఈ యొక్క ఉత్సవాల నిర్వహణ కోసం నిర్వహణ కమిటీని చైర్మన్ గారిని ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా పనిచేస్తున్నారు. మిగతా సభ్యులు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చేసినటువంటి కమిషనర్, అసిస్టెంట్ కమిషనర్ మన జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, కార్పొరేషన్ అధికారులకి, కరెంట్ అధికారులకి, ఈఓ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఒక్క ఉత్సవాలు కూడా పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ నాగేశ్వరరావు కావచ్చు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.